హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ తయారు చేస్తున్నాను. ఇది కిలోన్నర చికెన్. ముందుగా 3 చెంచాల కారం వేసుకుందాం. 1 చెంచా పసుపు వేసుకుందాం. 1 చెంచాన్నర అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, 2 చెంచాల సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకుందాం. చికెన్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న చికెన్ను ఇలా ఫ్రై చేసుకుందాం. ఇది బాగా ఫ్రై అయింది. ఇప్పుడు బటర్ వేసుకుందాం. పీసెస్ని బటర్లో మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు 5-6 ఉల్లిగడ్డలు ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోండి. ముందుగా 2 కప్పుల పెరుగు వేసుకుందాం. 2 స్పూన్ల కారం వేసుకుందాం. స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 స్పూన్ల ఉప్పు వేసుకుందాం. 2 స్పూన్ల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇంట్లో చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా 2 స్పూన్లు వేసుకుందాం. ఈ మసాలా వీడియో కావాలంటే వెజ్ బిర్యానీ వీడియోలో ఉంది, చూసుకోండి. 1 స్పూన్ అంతా కస్తూరి మేతి వేసుకుందాం. కొద్దిగా పుదీనా వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుందాం. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసుకుందాం. ఇందాక ఉల్లిగడ్డ ఫ్రై చేసుకున్నాం కదా, అది ఇప్పుడు కలుపుకుందాం. ఇందాక ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు ఇవన్నీ గరం మసాలా ఐటమ్స్ వేసుకుందాం. చివరిగా 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఒక 5-6 మినిట్స్ పొయ్యి మీద పెట్టుకుందాం. ఆయిల్ తేలిన తర్వాత పొయ్యి బంద్ చేసుకుందాం. ఇట్లా నీళ్ళు మసులుతుంటే ఈ గరం మసాలా వేసుకుందాం. 2 స్పూన్లన్నర ఉప్పు వేసుకుందాం. హాఫ్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇప్పుడు వేసుకుందాం. నిమ్మకాయ పిండి వేసుకుందాం. పచ్చిందులోనే వేసుకోవాలి. రైస్ ఇప్పుడు 80% ఉడికింది. ఇప్పుడు వేసేసుకుందాం.
పైనుంచి కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. 3 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఫుడ్ కలర్ వేసుకుందాం. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. రైస్ ఉడకబెట్టుకున్న నీళ్ళు కొన్ని పోసుకుందాం, 2 కప్పులు. అయిందండి. ఇప్పుడు దమ్ముకేసుకుందాం. దమ్ము కావడానికి ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఈ విధంగా బరువు పెట్టుకోవాలి. 5 నిమిషాలు హై ఫ్లేమ్, 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి.